ఆత్మహత్య కలకలం రేపింది. రైలు కింద పడి దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు. బంధువుల దుష్ప్రచారంతో మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసులకు వీడియో పంపి రైలు కింద పడి సూసైడ్ చేసుకున్నారు. మృతులు పోతంగల్ మండలం హెల్గోడీలికి చెందినటువంటి అనిల్ శైలజగా గుర్తించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మేము చనిపోవడానికి కారణం మా పిన్ని. సంవత్సరం కింద ఒక తప్పు చేసిన ఆ తప్పును మా బావ కూడా ఏమనలేదు. ఫస్ట్ ఇప్పటి వరకు నాకు నా బావ కానీ నా అత్త మామ కానీ ఎవ్వరు ఏమనలేరు, ఎవ్వరు కూడా బయట చెప్పుకోలేరు, ఎవ్వరు ఏమనలేరు నన్ను అసలు. మా పిన్ని తెలిసినాక ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పింది, బయట వాళ్ళకు రిలేషన్లో చెప్పింది. మేము చెప్పినాము, చెప్పకని చెప్పినాము, అయినా ఇంకా చెప్తూనే ఉంది. ఆ మాటలు తట్టుకోలేక మా బావ మందు తాగిండు రీసెంట్గా 2 వీక్స్ ముందు. ఆ మాటలు తట్టుకోలేకనే మందు తాగిండు. ఇప్పుడు ఇంకా ఇంకా మొన్న మధ్యలో ఇంకా వేరే వాళ్ళకి చెప్పింది. దానివల్ల మేము బయట మొహం చూపించుకోలేకపోతున్నాము. మేము చనిపోవాలని నిర్ణయించుకున్నాము. మా అత్తయ్యకు మా మామయ్యకు ఎవ్వరు ఏం అడగాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మా అన్న మా అత్తయ్య మామకి మా అన్న ఏం అడగాల్సిన అవసరం అసలు ఆడికి రైట్సే లేవు.
రైట్, ఈ సంఘటనకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజమల్లయ్య అందిస్తారు. రాజమల్లయ్య, యువజంట ఆత్మహత్యకు గల ప్రధాన కారణాలు డైరెక్ట్గా సెల్ఫీ వీడియో పోలీసులకు పంపి ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటి?
ఎస్ సునీల్, నిజామాబాద్ జిల్లాలో అత్యంత విషాదకర ఘటన నెలకొందని చెప్పాలి. ఓ యువజంట రైలు కింద పడి ఆత్మహత్యకైతే పాల్పడినటువంటి ఘటన తీవ్ర స్థాయిలో కలకలం రేపినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా నవీపేట శివార్లో ఉన్నటువంటి ఏదైతే ఈ రైల్వే ట్రాక్ పై ఈ రెండు మృతదేహాలు అయితే పోలీసులు కనుగొనడం జరిగింది. ఈ ఘటన కొంత అంటే నైట్ రాత్రి పూట జరిగింది కాబట్టి ఉదయం పూట ఆ మృతదేహాలను కనుగొన్నటువంటి పోలీసులు పూర్తిస్థాయిలో రైల్వే పోలీసులకు అయితే సమాచారం అందించడం జరిగింది. అదే పోతంగల్ మండలం హెగ్డోలి గ్రామానికి చెందినటువంటి అనిల్, శైలజ ఈ నవదంపతులు ఇద్దరు ఆ రైలు కింద పడి అయితే పూర్తిస్థాయిలో బలవన్మరణానికి అయితే పాల్పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆత్మహత్యకు ముందు శైలజ మాత్రం సెల్ఫీ వీడియో తీసుకోవడం జరిగింది. తన పిన్ని వేధింపులు తట్టుకోలేకే ఆత్మహత్యకు పాల్పడుతున్నామంటూ కూడా పూర్తి స్థాయిలో సెల్ఫీ వీడియో అయితే చిత్రీకరించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. తన పిన్ని తమపై పూర్తి స్థాయిలో కక్ష కట్టి తన తోటి వారితో పాటు మిగతా కుటుంబ సభ్యులతో తమపై లేనిపోని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఆ పూర్తి స్థాయిలో కొంత వేధింపులకైతే గురి చేస్తుందంటూ కూడా ఆ సెల్ఫీ వీడియోలో పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదే నవదంపులు ఆత్మహత్యకు ముందు పూర్తి స్థాయిలో తీసినటువంటి సెల్ఫీ వీడియో మాత్రమే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా తీవ్ర స్థాయిలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. సెల్ ఫోన్ ఆధారంగా, సిగ్నల్స్ ఆధారంగా పూర్తి స్థాయిలో ఆ మిట్టాపూర్ శివార్లో పోలీసులు అయితే వారి మృతదేహాలను అయితే కనుగొనడం జరిగింది. వెంటనే రైల్వే పోలీసులకు అయితే సమాచారం అందించారు. యువజంట ఆత్మహత్య ఉదంతానికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు తమ మరణ వాంగ్మూలాన్ని బేస్ చేసుకుని తదుపరి చర్యలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే నవదంపతుల ఆత్మహత్యకు సంబంధించి పిన్ని వేధింపులే ప్రధాన కారణంగా తెలుస్తుంది. సునీల్.
రైట్ రాజమల్లయ్య.